Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం ద్రాక్ష పండ్లది సాస్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి కడిగాను కదా, వీటికి 3 కమలా పండ్లు వేసుకుందాం. తొనలు తీసేసి కప్పులో పెట్టి మిక్సీ పట్టుకుందాం. వీటిని మిక్సీ పట్టుకొని జారుతో వడపోసుకుందాం. చూడండి, ఇట్లా తొనలు తీసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందాం, జ్యూస్ చేసుకొని వడపోసుకుందాం. ఇట్లా మొత్తం వడగట్టుకుందాం. వడగట్టుకొని పిప్పి పడేస్తే సరిపోద్ది. ఇది చూడండి, ఇట్లా తొక్కలు తీసి ఇదిగో లాస్ట్కి ఇంత పేస్ట్ వచ్చింది. ఇది పిప్పి, ద్రాక్ష పండ్ల మిక్సీ పట్టి వడగట్టిన పిప్పి, అది పడేయడమే. ఇప్పుడు మనం ఈ రసం, మీరు కమలా పళ్ళు లేకపోతే ఒక్క నిమ్మకాయ వేసుకోవచ్చు. అంటే ఇవి తీపి కాబట్టి ఒక్క కమలా పండు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. కమలా పండు టైంకి లేకపోతే ఒక్క నిమ్మకాయ వేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకొని ఇది ఒక 2 స్పూన్లు సోంపు పౌడర్, 2 స్పూన్లు వేయాలి. సోంపు ఉంటుంది కదా, మనం అన్నం తిన్న తర్వాత వేసుకునే సోంపు, ఆ సోంపు మిక్సీ పట్టుకొని మిక్సీలో పౌడర్. తర్వాత ఇది ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక్క సగం స్పూను గరం మసాలా, కొంచెం మిరియాల పొడి, సాల్ట్ కొద్దిగా ఊరికినట్ల టేస్ట్ కోసం కొంచెం అట్లా, ఎక్కువ వద్దు, కొద్దిగా అట్లా. నెక్స్ట్ ఒక సగం స్పూను ధనియాల పౌడర్. ఇవన్నీ పచ్చివే, ఒక ధనియాల పొడి మటుకు వేయించాను. ఈ సోంపు జీలకర్ర పొడి అన్నీ పచ్చివే మిక్సీ పట్టుకోవడమే. దీంట్లో కాస్త కారం, అంతే. ఇవన్నీ వేసి తెరలిస్తే కొంచెం బెల్లం వేసుకుందాం. ఒక్క తెరలుడు తెరలంగానే బెల్లం వేసుకుందాం. కారం సరిపోలేదు, ఇంకా కొంచెం కారం వేసుకుందాం. అంటే కొంచెం టేస్ట్ చూసాను, కొద్దిగా కారం తగ్గింది, అందుకని కారం వేసాను. ఇట్లా మనం కాస్త తెరలేప్పుడు ఒకసారి చూసుకుంటే స్వీటు కారం అన్నీ సరిపోయినాయా లేదో చూసుకొని మళ్ళీ కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. చూడండి, ఒక 2 స్పూన్లంతా బెల్లం వేస్తున్నా. బెల్లం వేస్తే కొంచెం తీపి బాగుంటుంది, ఎందుకంటే సాసుకు కదా, మనకు సమోసాలకి, బ్రెడ్కి, చపాతీకి దేనికైనా పెట్టుకోవచ్చు. మంచి హెల్తీ ఫ్రూట్ జ్యూస్ కదా, ఒరిజినల్ ఇది.
ఒక స్పూను కార్న్ పౌడర్ వేసుకున్నాం. కాస్త చిక్కబడ్డానికి బాగుంటుంది కార్న్ పౌడర్ వేస్తే. తెరులుతూ ఉంది ఇది. కాస్త తెరిలితే వాసన అంతా వాటికి పడుతుంది, పట్టాలి కాస్త. కొంచెం వాటర్ ఇనకాలి, కొంచెం ఇనికితే బాగుంటుంది. ఒక 5 మినిట్స్ మసలిద్దాం, ఎందుకంటే మనం ఆ పౌడర్లన్నీ ఫ్లేవరు పట్టాలి కదా. ఒక 2 మినిట్స్ అట్లా ఉడికిద్దాం, చిక్కగా అయిపోద్ది. చూడండి చిక్కగా వచ్చేసిందా. ఎప్పుడు ఇది దేనికైనా అన్నిటికీ మీకు దేంట్లో నచ్చితే దాంట్లో పెట్టుకోవచ్చు. ఫ్రూట్ జ్యూస్ కదా, కమలా పండు లేకపోతే ఒక్క నిమ్మకాయ పిండుకోండి సరిపోద్ది. పులుపు తీపి బాగుంటుంది. చూడండి చిక్కగా అయిపోయింది. అంతే, ద్రాక్ష పండ్ల సాసు సమోసా, బ్రెడ్, చపాతీ, ఇడ్లీ దేనికైనా పెట్టుకోవచ్చు స్నాక్స్కి. చల్లారిన తర్వాత ఒక బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. అంతే, ద్రాక్ష పండ్ల కమలాల సాస్ తెరలింది.